హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫైనల్గా మా కిన్నుగాడి పుట్టు వెంట్రుకల వీడియో అయితే వచ్చేసింది. సో వీడియో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చివరి వరకు చూడండి, లేదు అనుకుంటే వీడియోని ఇక్కడనే స్కిప్ చేసేసేయండి. అండ్ వీడియో నచ్చితే మటుకు ప్లీజ్ లైక్ చేయడం మటుకు అస్సలు మర్చిపోవద్దండి. కొంతమంది వీడియో బాగుందని కామెంట్ పెడుతున్నారు, బట్ లైక్ చేయడం మటుకు మర్చిపోతున్నారు. సో ప్లీజ్ లైక్ చేయడం మటుకు అస్సలు మర్చిపోవద్దు. ఇంకా వీడియోలోకి వచ్చేద్దాం. ఇంకా మేమందరం కూడా బెంగళూరు నుంచి అయితే వచ్చేసినాము. ఇంకా మేము వచ్చేసరికి మా అమ్మ ఇంటిలో చూడండి ఎంత బాగా ముగ్గేసి రంగులు కొట్టిందో, అదే రంగులు పెట్టిందో. చాలా ఓపిక మా అమ్మకి. అది పనిగా ఇప్పుడు కూడా యూట్యూబ్లో నేర్చుకొని మరీ ముగ్గులేస్తూ ఉంటుంది. మన సంక్రాంతి అప్పుడు కూడా భలే వేసింది ముగ్గులన్నీ కూడా. సో ఇంకా అది కూడా మీ అందరికి కూడా షేర్ చేసుకుందామని ఇలా వీడియో తీశాను. సో ఇంకా ఫైనల్గా ఏ ఫెస్టివల్ అయినా ఇంట్లో ఏ కార్యమైనా కూడా మామిడాకులతో స్టార్ట్ అవుద్ది కదా. సో మా తమ్ముడు ఇంకా అన్న కలిసి మామిడాకులు కడతా ఉన్నాడు. పొద్దున్నే పోయి తీసుకొచ్చినాడు అనమాట తోటలోకి పోయి. ఇంకా అవే ఇంకా కట్టేసి ఇంకా తర్వాత వాళ్ళ పనులు ఏమైనా ఉంటే చూసుకుంటా ఉన్నారు. ఇంకా మా పనుల్లో మేము బిజీగా ఉన్నాము. అండ్ ఇప్పుడు వచ్చేసి పుట్ట దగ్గరికి వెళ్ళాలన్నమాట. అందుకోసము ఇదివరకైతే బావిలు ఉండేది. ఆ బావి దగ్గరికి వెళ్ళి నీళ్ళు చేదుకొని ఆ నీళ్ళు పోసుకొని ఇంకా అవే తడి బట్టలతో ఏంటి సారీ సడన్గా గుర్తురాదబ్బా వాయిస్ ఇచ్చేటప్పుడు, పుట్ట దగ్గరికి వెళ్ళాలి. ఇంక ఇప్పుడంటే ఆ బావిలు కానీ ఇంకా బోరింగ్లు కానీ ఏమి లేవు కాబట్టి ఇంట్లోనే మోటార్తో ఇట్లాగ పైప్ పెట్టేసుకొని ఇంకా ఇట్లాగా నీళ్ళు పోసేసుకున్న తర్వాత ఇంకా అవే తడి బట్టలతో ఇంకా చెరొక బిందె పట్టుకొని పుట్టకాడికైతే పోతారనమాట. అంటే ఎవరైతే ఫాస్టింగ్ ఉంటారో వాళ్ళే అనమాట ఇట్లాగా తడుపుకొని ఆ తర్వాత తడి బట్టలతోనే పోయేది. సో ఇప్పుడైతే వదిన ఇంకా అమ్మ వెళ్తున్నారు. అండ్ ముందు రోజే అమ్మ పోయి ఆ పుట్ట దగ్గర మొత్తం క్లీన్ చేసింది. అదంతా కూడా ఒరిగడ్డి దొడ్లండి. ఇంకా అక్కడంతా ముళ్ళులు ఇంకా అవన్నీ ఉంటాయి కాబట్టి ఇంకా అదంతా ముందు రోజే క్లీన్ చేసి వచ్చింది. పైగా ఇప్పుడు సీజన్ కూడా కాదు కాబట్టి ఎవరు పెద్దగా అక్కడికి వెళ్ళరు. సో ఇట్లాగా ఎవరికైనా కార్యం ఉన్న రోజు అట్లాగా వెళ్ళి క్లీన్ చేసుకుంటారనమాట. సో చూస్తున్నారు కదా, ఇవేనండి ఆ ఒరగడ్డి దొడ్లన్నీ కూడా. అక్కడ ఒరిగడ్డ దోమలు వేసున్నారు కాబట్టి లాకేసి ఉంటారు. ఇంకా లాక్ తీసేసుకొని ఇంక ఇప్పుడైతే పోతా ఉండారు. సో చూస్తున్నారు కదా ఇవన్నీ దొడ్లు. ఇదివరకైతే ఈ దొడ్డుల్లో చింత చెట్లు అవి ఉండేది. సో ఆ చింతకాయలు అయితే ఒక చెట్టుకైతే తీయగా ఉంటాయండి. సో అది పనిగా మేము దొంగతనంగా చెట్టు దగ్గరికి వెళ్ళి చింతకాయలు కోసుకునే వాళ్ళం అనమాట. సో ఇది పక్క చూపిస్తున్నాను కదా, సో అదేనమాట చెట్టు. ఇంకైతే అమ్మోళ్ళు వచ్చినారు. సో ముందైతే పుట్ట చుట్టూరు కూడా ఈ తెచ్చిన నీళ్ళు ఉంటాయి కదా, అవి పోస్తారనమాట. సో తిరగడానికి స్పేస్ లేదు కాబట్టి ముందు వరకే పోసినారు. సో ఆ కటవలో ఉందన్నమాట పుట్ట. సో అది ఇదివరకైతే చాలా పెద్దగా ఉండేది, బాగా కోవలు అవన్నీ ఏర్పడి సో పోను పోను తగ్గుతూ వచ్చింది. ఇంకా అట్లానే అక్కడనే పూజిస్తూ ఉండారు. అండ్ ఇప్పుడు వచ్చేసి దారం కట్టింది కదా అమ్మ, నాలుగు పక్కల అట్లాగా దారం చుట్టేసింది అనమాట. సో ఆ దారం ఏం చేస్తారనేది సో మీకు లాస్ట్లో చెప్తాను. సో అట్లాగా దారం కట్టేసి ఇంకా తర్వాత 9 చుట్లు ఎన్నో కడతారండి. సో సరిగా తెలియదు నాకు. ఇంకా తర్వాత ఇంకా అక్కడ పూజ ఇచ్చేసి ఇంకా టెంకాయ అవన్నీ కొట్టుకొని ఇంకా మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతుండారు. సో ఇక్కడ వచ్చేసి తమ్ముడు అంటే నీళ్ళ క్యాన్ పెట్టేసి వెళ్తా ఉన్నారనమాట. సో అక్కడ మళ్ళీ పొంగల్ పెట్టుకోవాలి కదా అందుకని చెప్పేసి. ఇంకా మా పాటికి మేము మా పనుల్లో బిజీగా ఉంటే హనీ ఇంకా దేవా వచ్చేసి కొట్టుకుంటా ఉన్నారనమాట. అదే ఏడ్చుకుంటా ఉన్నారు. ఒకే దారం అక్కడ చాలా ఉన్నాయన్నమాట ఒకే కలర్లో. సో అదే దారం కావాలని హనీ, అదే దారం కావాలని దేవా ఇద్దరు లాక్కొని పీక్కొని నాయన దద్దరిల్లిపోయిందో లేచి ఏడుపుకి పిచ్చెక్కిపోయింది. ఇంక ఇద్దరికి లేకుండా ఇద్దరిని చెరో ఒకరు పట్టుకొని అవును వస్తూ ఉండారనమాట. సో అదే అక్కడ అన్న ఒకరిని ఇంకా నాయన ఒకరిని ఎత్తుకొని అవును వచ్చినారు. ఇంకైతే ఇంటికాడ అన్ని పనులు చేసుకొని వంట గింట అన్ని చేసేసుకొని ఇంకా ఇక్కడైతే పొంగలు పెట్టడానికి అయితే వచ్చినాము. అండ్ ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ గంప, ఈ గంపలోనే అన్ని పెట్టుకొని వస్తారు. దానికి పూజించి కొత్త గంప అనమాట. అండ్ అమ్మ కట్టుకునింది కదా శారీ, అది కూడా ఓన్లీ ఇలాగ పుట్టు వెంట్రుకలు తీసేటప్పుడు వరకే ఈ శారీ వేసుకుంటారండి. ఇంకా తర్వాత మళ్ళీ వేరే వాళ్ళకి ఇచ్చేస్తారు. సో అది సంప్రదాయం అనమాట, వెంట్రుకలు తీసేటప్పుడు అలాంటి శారీ కట్టుకోరావడము. సో ఇంక ఇక్కడైతే మళ్ళీ పూలు ఇంకా దండలు అవన్నీ తెచ్చారు కదా, సో అవన్నీ కూడా మళ్ళీ పెట్టేసి నీట్గా అలంకరించారనమాట పుట్టకి. అండ్ ఇక్కడ వచ్చేసి పొంగల్ అయితే పెడుతున్నారు ఆ పుట్టకి ఎదురుగానే. అండ్ నేనైతే వీళ్ళందరినీ పంపించేసిన తర్వాత ఇంకా కిన్నుగాడు నిద్రపోతా ఉన్నాడు. ఇంకా అందుకని చెప్పేసి ఇంట్లో నేను ఉన్నాను. ఇంకా వాడు లేచిన తర్వాత వాడిని రెడీ చేసుకొని ఇంకా నేను రెడీ అయ్యేసి ఇదిగో తీరిగ్గా ఇప్పుడు వస్తా ఉన్నాను. ఆ చేతిలో చాప పట్టుకొని నోట్లో పిన్నీస్ పెట్టుకొని. సో అమ్మ ఎందుకో తీసుకురమ్మనింది, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అట్టా తీసుకొస్తా ఒక చేతితో వీడియో తీసుకుంటా ఉన్నాను, ఖాళీ లేదు అందుకని నోట్లో పిన్నీస్ అట్లా పెట్టుకొని వస్తాను. సో ఇంక ఇక్కడైతే అందరూ కూర్చో ఉండారు. అమ్మ అయితే పొంగల్ పెడతా ఉంది.
బాగా కొడుతున్నావా మొట్టిక.
పెట్టేది అగ్గిపెట్టి తెచ్చిందా?
అగ్గిపెట్టి తీసుకోర్లా, డాడీ కాడ ఉందిగా లైటర్.
ఆయన లైట్ ఉంది ఆయన కాడ ఉంది, వచ్చిన ఆడ పెట్టుకుంది అది.
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పొద్దు ఇల్లు ఇల్లు దగ్గర ఉందని చెప్పి అన్నిటికీ దెబ్బ దెబ్బ బానిస్తా ఉన్నావా?
కోడిని తెమ్మన్నా మళ్ళీ అగ్గి పెట్టి ఆడ కొండ
మేడ కట్టుకున్నాను.
దేవా దేవా హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు, ఓయ్ హాయ్ చెప్పురా. కొన్ని తీసిన వాళ్ళ ముగ్గురి తీసిన ఒక ఫోటో బాగా వచ్చింది. ఆయన నిలబట్లే చాప మీద వేస్తే, అందుకే కాసేపు ఇక్కడ అందుకే చేప తెచ్చాను ఇక్కడ వేస్తే.
పొగల ఏంటికైనా
మా ఇటు చూడుమా,
ఇప్పుడు బాగా
ప్లేటు అబ్బా ఇది ఒకటి అయిపోయింది.
పోయిందా? ఆహా లేదు, అసలు కొబ్బరి కొబ్బరి అయిపోయింది. ఇది ఉన్నట్టుందా ఉండేదే కొంచెం అటు తీరే.
ఎందుకక్క ఫోటోలు వీడియోలు అన్నీ తీసుకుంటా?
నువ్వేనా అడిగింది?
చేయకంటి చేయకంటి అన్నావు అని చెప్పు, మర్చిపోయినా.
ఎందుకా?
ఒరేయ్ ఓ చిన్న గెంటి గెంటి
జాగ్రత్త.
చేతులు మామూలుగా అంత గట్టి, అందుకనే
అమ్మ
కొంచెం పాలు ఇచ్చేసి పండు పెట్టడానికి నిద్రపోతున్నాడు.
వాడు ఇప్పుడేరా లేసింది,
కూడా
ఇప్పుడే.
కన్నయ్య
మీరు గమ్ముడు గమ్ముడు
పాట పెట్టు, కాలేజ్ పాప పెట్టు, చూస్తా ఉంటాడు.
సో ఇంక ఇక్కడైతే ఆ పొంగల్ అవన్నీ కూడా పెట్టేసిన తర్వాత ఇంక ఇప్పుడైతే పుట్టి వెంట్రుకలు తీయడం స్టార్ట్ చేసాము. సో ఫస్ట్ అయితే కిన్నుగాడికి అనమాట. ఇంకా వాడైతే మామూలుగానే కుదురుగా ఉండడు, ఇంకా హెయిర్ కట్ చేసేటప్పుడు అసలు ఎట్టుంటారు చెప్పండి. ఇంకా అందుకని చెప్పేసి వాడికైతే అలా కాలేజీ పాప సాంగ్ అంటే ఇష్టం అనమాట. ఇంకా అది పెట్టేసి ఎట్టొకట్టు అటు కూర్చొని పెట్టి వెంట్రుకలు అయితే తీస్తూ ఉండారు. అండ్ కిన్నుగాడిది చాలా లేత తలకాయ కాబట్టి చాలా జాగ్రత్తగా నెమ్మదిగా ఆగి ఆగి తీస్తూ ఉండేసరికి కొంచెం లేట్ అయింది. మళ్ళీ ఘాట్లు ఏమైనా పడితే మళ్ళీ ఇబ్బంది పడాల్సి వస్తుంది, అందుకని చెప్పేసి నిదానంగా తీసేసరికి కొంచెం లేట్ అయిపోయింది. అప్పటికే 2, 2:30 అయిపోయింది. అండ్ పొద్దున్న నుంచి వీళ్ళెవ్వరూ ఫుడ్ కూడా తీసుకోలేదు. వదిన అమ్మ అయితే పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టలేదనమాట. ఇంకా బాగా ఆకలి మీద ఉన్నారు, అందులో కొంచెం బాగా ఎండగా కూడా ఉన్నింది. ఇంకా అట్ట మొత్తానికి ఒక్కొక్కరుగా తీసేసుకుంటా ఉండారనమాట. సో ఫైనల్గా కిన్నుగాడి గుండె అయితే భలే క్యూట్ ఉన్నింది అందరికంటే కూడా. ఎంత ముద్దుగా తీయించుకున్నాడో చూడండి, భలే క్యూట్ ఉన్నాడు. ఇంకా అన్న కూడా తీయించుకుంటా ఉన్నాడు. అన్న గుండె వస్తే అస్సలు ఏం బాగానే ఉండదు అని అన్నయ్య చెప్పుకుంటాడు. మాకైతే నచ్చదు, ఎందుకంటే మా అన్న కాబట్టి. సో ఇంకా అదే చూసుకుంటా నవ్వుతా ఉన్నాడు అనమాట. ఇంకొక్కొక్కరు గుండె అయిపోగానే ఇంటికి పోయి స్నానం చేసి అని వస్తారనమాట.
కావాలి కూడా అందుకనే చెప్పింది ఈ గ్యాప్.
ఇంకా కిన్ను గాన్ని తీసుకుపోయి వాడిని కూడా మంచిగా రెడీ చేసి మళ్ళీ అయితే తీసుకొచ్చినారు. ఇంక ఇక్కడైతే వదిన అయితే ఈసారి హెయిర్ ఇవ్వట్లేదండి, జస్ట్ కత్తిరింపులు ఇస్తుంది, 3 కత్తిరింపులు. సో అవే ఇక్కడ ఇస్తుంది అనమాట. సో ఇవ్వాలా ఇవ్వకూడదు అనేది మన ఇష్టం అనమాట, ఖచ్చితంగా ఇవ్వాలని అయితే ఏమీ లేదు.
ఓ ఓ ఓ ఓ
మా ఇంట్లో అలాంటి రూల్స్ కూడా ఏమి లేవు, నువ్వు ఖచ్చితంగా ఇవ్వాలి చెయ్యాలి అని చెప్పేసి. సో ఫస్ట్ బిడ్డప్పుడు ఇచ్చేసింది కాబట్టి ఇప్పుడు పెద్ద పాటింపు లేదు. ఇంక ఇక్కడ అమ్మ అయితే ఇచ్చేస్తుంది. వాళ్ళు పోయినారు, పోయి ఫ్రెష్ అయ్యేసి వస్తారు. ఇల్లు దగ్గరే కాబట్టి ప్రతి చిన్నదానికి గబగబా పోతూ ఉంటాము, అదే కొంచెం దూరం అయితే కష్టమయ్యేది. సో ఇంకా తర్వాత నాన్న కూడా ఇచ్చేసినారు. ఇంకా వాళ్ళందరూ పోయి ఉన్నారనమాట. సో ఇంక ఇక్కడ ఖాళీగా కూర్చో ఉండేది మేమే. సో ఆ పొంగల్ అవన్నీ పెట్టున్నారు కదా, ఏమన్నా వస్తాయని చెప్పేసి కాపలాగా మేము ఇక్కడ కూర్చో ఉండాము. ఇంకా మా తమ్ముడు నా కోసం పాపం ముట్లు అవన్నీ కూడా తీసుకొచ్చి కొట్టిస్తూ ఉండారు. భలే టేస్ట్ ఉంటాయండి ఇవి. చిన్నప్పుడైతే ఆదర్ తెచ్చుకొని తినేవాళ్ళము. సో ఇంట్లో దాచిపెట్టుకొని దాచిపెట్టుకొని తినేవాళ్ళం మేము ముట్లు. సో ఇప్పుడు దొరకడం కష్టమైపోయింది. నేను ఎప్పుడన్నా ఇంటికి పోతే ఇట్లాంటివన్నీ ఎతికి ఎతికి కష్టపడి మరీ తీసుకొస్తా ఉంటాడు. అదే చిన్నప్పుడైతే వాడికి తెలియకుండా నేను, నాకు తెలియకుండా వాడు దాచిపెట్టుకుని మరీ తినేది. ఇప్పుడైతే అడిగి మరీ ఇస్తున్నాడు. సో ఇక్కడైతే అమ్మ వాళ్ళు ఫ్రెష్ అయ్యేసి వచ్చినారనమాట. ఇంక ఇప్పుడు పొంగల్ చేశారు కదా, ఆ పొంగలి నైవేద్యంగా పెడుతున్నారు.
గోవిందా గోవిందా
దేవుడికి పెట్టిన తర్వాత ఇంకా అందరం కూడా కలిసి తింటాము.
గోవిందా.
వాడు చిన్నోడు రాలేదా?
గోవిందా గోవిందా గోవిందా.
మా నాయన సంవత్సరానికి ఒకసారి స్వామి దండం పెట్టినది.
నువ్వు కూడా అట్టే ఎడం చేత్తో కదా వేసేది, ఆ చేత్తో ఇయ్యాల. తీసిన తీమా ఇక్కడ వేయాలి.
వాళ్ళు పిల్లలకి ఏం కాదు సోమత, వాళ్ళు ఏ చేతి వేసినా కానీ దేవుడు.
అలుగో వెలుగో వస్తాను రోడ్లు.
దండం పెట్టుకో స్వామి,
సో ఇక్కడంతా ఫుల్ ఎండ అనమాట.
దండం పెట్టుకో స్వామి.
ఇంక అందుకని చెప్పేసి ఆ గడ్డి వాముల దగ్గర కొంచెం నీడుంటే ఆ నీడ దగ్గర కూర్చొని తింటా ఉన్నాము. సో ఇంక ఇక్కడైతే మెయిన్గా అందరూ సాంబ్రాణి వేసేసి దండం పెట్టుకుంటున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి గుండు తీస్తున్నారు కదా, ఇందాక అక్కడ కిన్నుగాడి రింగ్ పోయిందండి. సో చాలాసేపు ఎతికినాము, దేవుడా ఏంది రింగ్ పోయింది ఇప్పుడు అని చెప్పేసి. ఇంకా ఫైనల్గా అయితే గట్టి సొమ్ము కాబట్టి మాకైతే దొరికింది, భయం వేసింది. సో ఇప్పుడు బంగారు రేట్లు చాలా ఎక్కువ ఉన్నాయి కదా, కొనాలంటే కొంచెం కష్టం అలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి, అందుకని భయపడినాము. ఫైనల్గా అయితే దొరికింది. సో ఇంక ఇక్కడైతే అందరం దండాలు పెట్టేసుకున్న తర్వాత ఇంకా కూర్చొని అయితే తింటా ఉండాము. సో ఇంక ఇక్కడైతే తమ్ముడు కిన్నుగాన్ని కూర్చోబెట్టుకున్నాడు. ఇంకా వాడు కూర్చున్నాడు అని చెప్పి వీళ్ళిద్దరు పోటీ మీద పోయి మరీ వాడి మీద కూర్చున్నారు. అంతే కదా, ఇంట్లో ఇద్దరు ఎవరైనా కానీ ఉండనుకో, ఒకరు ఏదైనా చేస్తే ఇంకొకరు ఖచ్చితంగా అది చేయాల్సిందే. సో వీళ్ళిద్దరు అట్టనమాట, ఏదన్నా ఒకరు కావాలి అని అనుకో ఇంకొకరు ఖచ్చితంగా అదే కావాలని పట్టు పడతారు. ఇంక ఇక్కడ చూడండి, మామూలుగా అయితే హనీ పొంగల్ తిందు, ఇంకా దేవాగాడు తింటున్నాడని చెప్పేసి పోటీకి హనీ కూడా తింటా ఉంది. ఇంక ఇక్కడైతే చూడండి, ఆ ఎండలోనే కూర్చొని తింటా ఉన్నాము ఆ గడ్డివాము నీడలోనే. అప్పటికి 2:33 అలా అయిపోయింది, బాగా ఆకలిగా ఉంది. సో ఇంకా ఏం చేసేది లేక అక్కడనే కూర్చొని తింటా ఉన్నాం. ఎట్లా కొంచెం అన్న నీడుంది, అందుకని గబగబా తింటా ఉన్నారు అందరు ఆకలి మీద. అండ్ అప్పుడు దాకా పిల్లకాయలు అందరూ బాగా ఆడుతూ ఉన్నారు ఆడ, కర్ర బిల్ల ఇంకా గోళీలాట అవన్నీ కూడా.
పెడతామనండి, పెడతాయి కావాలి కావాలని అసలు అన్ని తిన్నే తింది.
సరే ఉండండిరా ప్రసాదాలు తిందరంటే అప్పుడు దాకా ఆడుంటాం పోక అని చెప్పేసి వాళ్ళైతే వెళ్ళిపోయినారు. పాపం ఒక పిల్లోడైతే ఉన్నాడు, ఇంకా వాడు
కాలుతుందని
ఆకలేస్తుందేమోలే.
కూడా వెళ్తా అన్నాడు, చిన్న చిన్న ఉండి చిన్న అని చెప్పేసి వాడిని అయితే నిలబెట్టి ఇంకా వాడికైతే పెట్టినాము. ఇంకా తర్వాత మళ్ళీ పోయి అందరికి ఇయ్యాలన్నమాట.
కాలుతా ఉందయ్యా.
సో ఇంక ఇక్కడ నాకు కూడా ఒక క్లిప్ తీసుకోవాలి కదా, అమ్మ తీస్తూ ఉంది ఫైనల్గా. సో ఈ మధ్య అమ్మ బాగా వీడియోగ్రాఫర్ అయిపోయింది. సో నా వీడియోస్ కానీ ఇంకా ఏమన్నా వీడియోస్ ఉన్నా కూడా అమ్మ తీసి మరీ పంపిస్తుంది. సో ఇంకంతా తినడం అయిపోయిన తర్వాత ఇంకైతే అన్నీ తట్టాబుట్ట సర్దుకొని పోతా ఉండాము. ఇంక ఇదిగో మా గుండోడు చూడండి, పైన చూడండి ఎట్టున్నాడు వాడు, అస్సలు నిలిచిందే లేదు తల్లే, వాడితో చిన్న తలనొప్పి లేదు ఆ రోజైతే. ఇంకా ఇంటికి పోగానే ఈ ప్రసాదాలు ఇంకా అప్పుడే తిరుపతికి కూడా వెళ్ళొచ్చినారనమాట. తిరుపతిలో కత్తెరలు ఇచ్చి ఇక్కడైతే గుండిచ్చినారు. ఇంకా తిరుపతి ప్రసాదాలు అవన్నీ కూడా తీసుకొని అన్న ఇంకా అమ్మ కలిసి అందరి ఇళ్ళకి పోయి పంచేసి వస్తారు. సో ఇక్కడైతే చూపిస్తున్నారనమాట, కాలిపోతా ఉంది పాపము మిట్ట మధ్యాహ్నం ఇంకా కాలే పొంగల్ తీసుకొని అందరి ఇళ్ళకి పోయి పెట్టేసి వచ్చినారు వీళ్ళిద్దరూ. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి మళ్ళీ పుట్ట దగ్గరికి వెళ్ళి నిన్న పూజ చేసి ఉంటాం కదా, అక్కడికి వెళ్ళి పాలు పోసి ఇంకా కోవల్లో నూకు ఉంటుంది కదా, ఆ నూకు కూడా కొంచెం కొంచెం వేసేసి టెంకాయ కొట్టి నిన్న దారాలు చుట్టారు కదా చుట్టూ, ఆ దారాలన్నీ కూడా నాలుగు పక్కల తెంపుతారనమాట. తెంపేసి అవి మన చేతికి కానీ లేదంటే మంగళసూత్రానికి కానీ కట్టుకుంటారు. సో ఇంక ఇక్కడైతే ఇదిగో వీళ్ళు పెద్దోళ్ళు వచ్చినారు, ఇంకా వాళ్ళు కూడా పోయాలంట పుట్టకి పాలు. సో వాళ్ళ చేత కూడా అట్లా పోయిస్తుందమ్మ. సో అదండి ఇవాళటి వీడియో. అండ్ మా కిన్నుగాడి పుట్టు వెంట్రుకల వీడియో ఇంతటితో కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో మాకు అందరికీ ఒక మెమరబుల్గా ఉండిపోతుంది. అండ్ ఇంకా వచ్చేసి నా ఇన్స్టాగ్రామ్ ఫాలో అవడం కూడా అస్సలు మర్చిపోవద్దు. దాంట్లో క్విక్ అప్డేట్స్ ఉంటాయి అండ్ డాన్స్ వీడియోస్ అవన్నీ కూడా ఉంటాయి. సో మీరు ఎవరైనా ఎంటర్టైన్ అవ్వాలనుకుంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడి ఫాలో అవడం కూడా అస్సలు మర్చిపోవద్దు. ఐడి వచ్చేసి జ్యోతి పట్టుపల్లి అని ఉంటుంది. నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. So that's it for today video. So video కనుక నచ్చితే ప్లీజ్ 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 లైక్ చేయడం మటుకు అస్సలు మర్చిపోవద్దు. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు tata, see you, bye, take care.